ఏలూరు మున్సిపల్ వార్డు సచివాలయ ఉద్యోగులను తీవ్ర మనోవేదనకు, ఆర్థిక ఇబ్బందులకు గురిచేసే జీవో నెంబర్ 5ను సవరించాలని, సొంత మండలాలకు బదిలీ చేసే విధంగా జీవోను సవరించాలని, బదిలీలకు ముందు ప్రమోషన్స్, నేషనల్ ఇంక్రిమెంట్స్ ఇచ్చి సరైన జాబ్ చార్ట్ అందరికీ కల్పించిన తర్వాత వార్డు సచివాలయ ఉద్యోగులను బదిలీ చేయమని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ జీవీఎస్ శ్రీనివాస్ అభ్యర్థించారు. ఏ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు లేని కొత్త రకం నిబంధనలు వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏర్పాటు చేయడం సమంజసం కాదని, ఇచ్చే నామమాత్రపు వేతనాలకు వార్డు సచివాలయ ఉద్యోగులమైన తాము రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగులను గెజిటెడ్ ఉద్యోగులుగా చూడటం సరికాదని ఆయన తెలిపారు. మున్సిపాలిటీల్లో ₹1,00,000 పైగా జీతాలు పొందే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు లేని నిబంధనలు 30,000 రూపాయలతో ఉద్యోగం చేసే వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏర్పాటు చేయడం సమంజసం కాదని ఆయన హితవు పలికారు. సరైన ప్రమోషన్లు లేక, సరైన జీతాలు లేక వార్డు సచివాలయ ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం వార్డు సచివాలయ ఉద్యోగుల డిమాండ్ ప్రకారం జీవో నెంబర్ 5ను సవరించి రాష్ట్ర ప్రభుత్వం వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందులకు మానసిక క్షోభకు గురయ్యే జీవో 5ను సవరించి తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, ఐక్యత. మున్సిపాలిటీలోనే
ప్రమోషన్స్ ఫస్ట్.
జీవో నెంబర్ 5.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
జీవో నెంబర్ 5.
మేమంతా సచివాలయ ఉద్యోగులం అండి. సచివాలయానికి 2019లో మేము రిక్రూట్ అయ్యాము. రిక్రూట్ అయిన దగ్గర నుంచి 2 సంవత్సరాలు ప్రొబేషన్ అని చెప్పి 2.5 సంవత్సరాల పైన, అంటే 2 సంవత్సరాల 9 నెలల పాటు మేము ప్రొబేషన్లోనే కొనసాగాము. ఈ జీవో నెంబర్ 5 వల్ల మేము నష్టపోయేది ఏంటి అంటే, మేము కేవలం చిన్న చిన్న ఉద్యోగులు. మేమేమి మండల స్థాయి అధికారులం కాదు, లేదా రెవెన్యూ స్థాయి అధికారులం కాదు, గెజిటెడ్ హోదా ఉన్నటువంటి వాళ్ళము కాదు. మాకు వచ్చేటటువంటి ఈ జీతాలతో మేము మినిమం 60 నుంచి 70 కిలోమీటర్ల పైన, కొన్ని యుఎల్బీస్ అయితే 100 కిలోమీటర్ల అవతల కూడా ఉన్నాయి. అలాంటి యుఎల్బీలకి వెళ్ళి మేము ఉద్యోగాలు చేయాలి అని అంటే ఇక్కడ నుంచి అక్కడ అంత దూరం ప్రయాణాలు చేయలేం. ఇప్పుడు వాళ్ళందరినీ ఎక్కడికి మార్చాలి?
వైఫ్ అండ్ హస్బెండ్ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రజెంట్ ఇక్కడే స్థానికంగా ఉండిపోతున్నారు, లేదా ఒక 20-30 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చి ఇక్కడే పిల్లల్ని జాయిన్ చేశారు కాబట్టి ఇదే ప్రాంతంలో ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? తక్కువ మంది, ఎక్కువ మంది ఉన్నటువంటిసినటువంటి ఎక్కువ మందికి ఉన్నటువంటి పని భారాన్ని కూడా ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకుని పనిచేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. జీవో నెంబర్ 5ను సవరించి సొంత యుఎల్బిలోనే, అంటే మేము ఎక్కడైతే రిక్రూట్ అయి ఉన్నామో అక్కడే మా పూర్తి బాధ్యతలు, అంటే ఇక్కడే కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని మా అందరి తరపున అభ్యర్థిస్తున్నాం.
జీవో నెంబర్ 5 సవరించి వార్డు సచివాలయ ఉద్యోగులు ఎక్కడైతే అపాయింట్ అయ్యారో అదే మున్సిపాలిటీల్లో కొనసాగించాలని ఈరోజు వార్డు సచివాలయ ఉద్యోగులు చేస్తున్న ఆందోళనకి municipal workers and employees union సిఐటియుగా మేము పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగులు కానీ టీచర్లు కానీ వారెవ్వరు కూడా జాయిన్ అయిన తర్వాత వేరే మున్సిపాలిటీలకు బదిలీ అనేది ఉండదు. వారి ఇష్టం మీద కోరుకుంటే తప్ప బదిలీలు అనేటివి ఉండవు. ఇక్కడ సచివాలయాల్లో వార్డు మున్సిపాలిటీల్లో ఎవరైతే జాయిన్ అయ్యారో, అపాయింట్ అయ్యారో, వార్డు సచివాలయ ఉద్యోగులు జాయిన్ అయ్యారో వాళ్ళందరినీ కూడా మరి ఆ యొక్క మున్సిపాలిటీలను కొనసాగించాలని చెప్పేసి వార్డు సచివాలయ ఉద్యోగులు చేస్తున్న ఆందోళనకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ల పేరుతో జీవో నెంబర్ 5 అనే ఒకటి విడుదల చేశారు. ఆ జీవో నెంబర్ 5లో మాకున్న అభ్యంతరం ఏంటంటే, మేము 2019 నుంచి గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ పని చెప్పినా, ఇప్పుడు మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం కూడా రకరకాల సర్వే పేర్లతో మమ్మల్ని ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు 124x7 లాగా మా చేత పనిచేయించుకుంటున్నారు. గవర్నమెంట్ ఇంకొక విషయం కూడా ఆలోచించాలి. ఇతర జిల్లాలకు కూడా వెళ్ళే, మా సొంత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటే అది కూడా కల్పించాలి. ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరి తరపున, అందరి తరపున కూడా, మన యూనియన్ తరపున కూడా మీ అందరికీ మీ మీడియా ముందు తరపున నేను ఈ జీవో నెంబర్ సవరించి సొంత మండలాల్లోనూ సొంత మున్సిపాలిటీల్లోనూ అవకాశం కల్పించాలని, ట్రాన్స్ఫర్లు మాకు సహకరించాలని గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
సచివాలయం ఎంప్లాయ్ అండి. నా పేరు ప్రసన్నలక్ష్మి, వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీని. ఇప్పుడేమో సొంత మండలాల్లో కాకుండా పక్క మండలాలకి వెళ్ళమంటున్నారు. అందులో యూఎల్బీ ఏంటంటే వేరే యూఎల్బీకి వెళ్ళమంటున్నారు. మేమేమో మా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసాము. ఇప్పుడు సడన్గా అక్కడికి వెళ్ళమంటే వీళ్ళకి ఫీజులు కట్టాము. అలాగే హస్బెండ్ ఒక చోట, పిల్లలు ఒక చోట, అప్పుడు ఎలాగో ఏంటో మాకేం అర్థం కావట్లేదు. దయచేసి సీఎం గారు మాకు సొంత మండలాల్లోనే మాకు బదిలీలు కల్పించాలని కోరుకుంటున్నామండి. Thank you.